హలో, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. సమ్మర్లో పాలు విరగడం చాలా సాధారణం కదా. విరిగిన పాలను పడేయకండి, ఇలా కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, అవే చాలా సింపుల్. ఇది డ్రై ఫ్రూట్ పౌడర్, కాజు, బాదం. మీకు ఏ డ్రై ఫ్రూట్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేయించి పొడి చేసుకుంది. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, ఇది జీలకర్ర, ఆవాలు, మసాలా ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు సాజీరా వేసుకోండి. ఈ జీలకర్ర ఆవాలు బదులు పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, కొన్ని ఆనియన్స్ ఎక్కువనే వేయించి వేసుకోండి. నేను ఇక్కడ త్రీ బిగ్ ఆనియన్స్ కట్ చేసా. ఈ ఆనియన్స్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం బ్రౌన్ అయ్యాక ఆనియన్స్ ఈ టమాటో వేసుకోండి. నేను ఇక్కడ టూ టమాటోస్ తీసుకున్నా. నెక్స్ట్ ఇందులో ఇది మెంతి, మెంతి బాగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మంచిగా కలిపేసుకొని టమాటాస్ మగ్గేంత వరకు మూత పెట్టుకోండి. నెక్స్ట్ టర్మరిక్ పౌడర్, ఇది పచ్చి ధనియాల పొడి. Next garam masala, pinch of garam masala. Masala ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మేము చాలా తక్కువ తింటాం, సో తక్కువ మసాలానే వేసుకున్నాం. తర్వాత పగిలిన పాలతో వచ్చిన ఇదేంటి పన్నీర్ అనుకోండి. ఈరోజు మార్నింగ్ పగిలాయి పాలు, వాటిని పక్కన పెట్టేసి ఇలా కర్రీ చేద్దామని పక్కన పెట్టాము. చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత అందులో సరిపడా ఉప్పు, ఇందులోనే కారం వేసుకోండి. ఫస్ట్ పచ్చిమిర్చిలు వేసాం కదా, దానికి సరిపడా మీరు కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. మేము పర్లేదు నార్మల్గా తింటాం, ఎక్కువ తినం తక్కువ తినం. ఇది డ్రై ఫ్రూట్ పౌడర్, కాజు, బాదం, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కలిపి మిక్స్ చేసిన డ్రై ఫ్రూట్ పౌడర్. ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. అలా కాసేపు మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొత్తిమీర, ఫైనల్ టచ్ ఎండు ధనియాల పొడి. అంతే, మన yummy yummy paneer bhurji curry ready. Same ఇది నాకు ఎగ్ టేస్ట్ లాగా అనిపించింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ట్రై చేయండి. కర్రీ వద్దనుకుంటే ఆ పన్నీర్లో మనం షుగర్ వేసుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వేడి వేడి రైస్లో ఈ paneer bhurji curry తింటే అమోహం. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Bye.